పిల్లలు నేను కష్టపడి పైకి వచ్చినండి, కష్టపడి చదువుకుని సంపాదించాలనుకుంటున్నాను, జ్ఞానాన్ని నమ్ముతాను అంబేద్కర్ గారి లాగా. సో అమెరికాకి వెళ్ళిన ఆశ 30%, పిల్లలు వదులుకుంటున్న బాధ, కానీ భార్య ప్రోద్బలం నమ్మాను. నమ్మి కానీ అప్లికేషన్ డెడ్ ఉంది. అప్పుడు vijay sai reddy గారి గురించి చెప్పింది శాంతి. ఇప్పుడు మన అప్పుడు ఆయన మేడం అక్కడే చేస్తున్నారు, మా మిసెస్ గారు విశాఖపట్నంలో చేస్తున్నారు, vijay sai reddy గారు కూడా అప్పుడు అక్కడే ఉన్నారు, ఉత్తరాంధ్ర ఎంపీ ఫ్రమ్ వైఎస్ఆర్సీపీ. సో అప్పటికి మీకు పరిచయం కాబట్టి నన్ను కూడా భర్తగా, నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్, తను ఒక హోదాలో ఉంది, నేను ఒక హోదాలో ఉన్నాను. సహజంగా ఏ భార్య అయినా భర్త అయినా మార్కెటింగ్ చేసుకుంటారు కదా, సో నన్ను కూడా అలాగే మార్కెటింగ్ చేస్తుంది. So I also very felt happy. So first time నన్ను vijay sai reddy గారి గురించి చెప్పడం మొదలుపెట్టింది. vijay sai reddy పెద్ద ఆయన, అవునవును నేను కూడా విన్నాను సార్ చాలా పెద్ద ఆయన, పెద్ద మనిషి, జగన్ గారి తర్వాత జగన్ గారు అంతటా ఆయన అని విన్నాను నేను కూడా. ఒకసారి ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఆయన ఇంటికి తీసుకెళ్ళింది నన్ను. జూబ్లీ హిల్స్లో ఆయన ఇల్లు గుర్తులేదు కానీ I swear she took me to their home. ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. సారు వాళ్ళ మిసెస్ గారు అప్పుడు సునంద మేడం గారు కూడా ఇంట్లో ఉన్నారు, ఆయన కూడా పరిచయం చేసింది. ఫోటోలు కూడా దిగాము. తర్వాత vijay sai reddy గారు కూడా ఉన్నారు. మదన్ని మా మిసెస్ పరిచయం చేస్తావా అన్నారు. శాంతి కూడా పరిచయం చేసింది. ముగ్గురం ఫోటోలు దిగాము. తర్వాత సారు మేడం శాంతి నిలబడితే ఒక ఫోటో తీశాను. I believe he's in my age of in the age of my father. Obviously I will trust, no doubt, అందులో డౌటే లేదు నాకు. I don't have any skepticism, I don't have any pessimism, I don't have any wrong thoughts. I'm very much clear. తండ్రి ఏజ్లో ఉన్నాడు. సో ఆ టైంలో అప్పుడు ఆ సార్కి అడిగా, సార్ అప్లికేషన్ ఇట్లా డెడ్లో ఉంది, మీరు కొద్దిగా సాయం చేయాలని శాంతి ద్వారా నేనే అడిగాను, మెసేజ్ పెట్టాను. సార్ కూడా మంచి హృదయంతో, ఇప్పటికి కూడా కృతజ్ఞుని సార్కి నేను, vijay sai reddy గారికి, మంచి హృదయంతో తనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఢిల్లీలో తన పార్టీ మనుషులు ఉపయోగించి 2-3 మినిస్ట్రీలు కదిపి అప్లికేషన్ ఒక మనిషిని పంపించి నా అప్లికేషన్ మూవ్ చేయించి దాన్ని ఓకే చేయించారు. తర్వాత నాకు మెయిల్ వస్తే నేను మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాను. వెళ్తే even when I was call from Hyderabad, madam నా అప్లికేషన్ స్టేటస్ ఏంది మేడం, ఎవరయ్యా నీ అప్లికేషన్ పట్టుకొని తెగ తిరుగుతున్నారు, you are from where అన్నాడు. మేడం నేను ఇట్లా ఇది so and so, anyhow your application is done, you can go ahead with US అన్నాడు. సో ఇది అంటే ఆ రోజు vijay sai reddy గారు నాకు నిజంగా సాయం చేశారు. I'm very much thankful to him. నాకు నిజంగా సాయం చేశారు ఆయన. So I was felt very happy. So నేను 2022 జనవరిలో వెళ్ళాను సార్. పాస్పోర్ట్స్ ఉంది, పాస్పోర్ట్ డేట్స్ ఉన్నాయి. 2022 జనవరిలో వెళ్ళాను, జనవరి 9th. It is everything is open, transparent, పారదర్శకంగా ఉంది. Nothing is to be hided. You have every right to question me, dates and everything. So జనవరిలో వెళ్ళాను, మంచిదే, తప్పే ఉంది దాంట్లో. ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు పిలిచారు, వచ్చాను. 19 దిగాను. 20వ తారీఖు శాంతి నేను విశాఖపట్నంలో 4 ఫ్లైట్లు మారొచ్చాను సార్, ప్లీజ్ రిమెంబర్, 4 ఫ్లైట్లు మారొచ్చాను.
4 ఫ్లైట్లు మారి డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళాను. అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది, అప్పటికి శాంతి వైజాగ్లోనే ఉంది. ఈ డేట్కి 4 ఫ్లైట్లు మారి వస్తే 19 సెప్టెంబర్ దిగితే 20వ తారీఖు నేను శాంతి వెళ్ళి ఇట్లా విజయసాయి రెడ్డి గారు చెప్పారు, అంటే పెద్దలు మనకేదో గైడెన్స్ ఇచ్చారు, బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి 1 కోటి రూపాయల బ్యాగ్ ఇస్తారు, మనం తెచ్చుకుందాము అని. అంటే ఆ విల్లా 2.5 crores కదా, ఒక 1 crore white, ఒక 1.5 crore 1.6 black. So మీకు కావాలంటే 1 crore packet కూడా చూపిస్తాను, ఆ డేట్ కూడా చూపిస్తాను నేను. నా ఆబ్జెక్టివ్
చెప్పండి చెప్పండి, మీ బాధ చెప్పండి, మీ కన్నీళ్ళు చెప్పండి,
ఆ సెప్టెంబర్ 20లో నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది, విత్ డేట్ ఉంది, విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను.
చూపెట్టండి చూపెట్టండి. మీడియా ముందు
నేను లేచి నిలబడొచ్చా లేకపోతే కంఫర్టబుల్లా?
నిలబడండి.
సో ఇది 1 crore packet, ఇది 1 crore bag with wheels, కోటి రూపాయల బ్యాగ్. మీకు డేట్స్ చూస్తానంటే let me open the dates మీకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది డేట్ చూడండి, cash date September 20, 2022, September 20, 2022. నేను you can cross verify with my passport dates, immigration dates. Okay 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 sir, okay. So I don't want waste the time, I think you are all busy people. So ఇది జరిగింది సార్. సో ఇది జరిగింది, కోటి రూపాయలు ఇద్దరం తీసుకొచ్చాము. అది బ్లాక్ మరి ఏమో నాకు ఐడియా, నేను ఏది I'm not such a person first of all. నేనే అన్నాను ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు, బతికేదో నీతికి బతుకుతాం, ఉప్పు ఉంటే ఊపిరి అమ్ముకొని ఉప్పు అయినా అమ్ముకొని బతకొచ్చు అని. సో మొత్తానికి అయితే కోటి రూపాయలు తీసుకొచ్చాము. ఆ నెక్స్ట్ డే మార్నింగే 21st morning Vizag నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది. అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ ఫామ్ హౌస్ ఉంది, అక్కడ ఇంటికి వెళ్ళింది. వెళ్ళాను, మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను, మార్నింగ్ దిగాను, 11 గంటలకు వెళ్ళాను. అక్కడ మేడం గారు, సునంద మేడం గారు ఉన్నారు. ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు. బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో, ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను. అది 60 లక్షలని నాకు శాంతి చెప్పింది. చూసుకున్నాను, అంటే కౌంట్ చేయలేను కదా 60 లక్షలు, I cannot count. Close చేసుకున్నాను. Return I went by car, road flight కాకుండా రోడ్ బై రోడ్ వెళ్ళాను కార్ ద్వారా. 60 లక్షలు అంటే నేను వెళ్ళేసరికి శాంతి సార్కో మరి మేడం గారికో చెప్పి అమౌంట్ రెడీ చేసింది. పెద్ద ఆవిడ, నేను అబద్ధం చెప్పదలుచుకుంటే I swear on my kids, నాకు పుట్టినటువంటి పిల్లలు, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మేడం సునంద గారు ఇవ్వలేదు అని ఒకసారి చెప్పమని చెప్పండి. ఆమెకు శాంతి అంత కూతురుంది, మనవడు మనవరాలు ఉన్నారు.
నేను చెప్తుంది పచ్చి నిజం. నేనేమంటున్నానంటే మామూలే, చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ మామూలే లేదు. సో ముందు రోజు 1 crore, తర్వాత 60 lakhs madam ఇచ్చారు, తీసుకొని వచ్చాను. తీసుకొని కార్లు పెట్టుకుని బై రోడ్ హైదరాబాద్ వచ్చా, వైజాగ్ వెళ్ళిపోయాను బై రోడ్. సో అక్కడ నా పని ఏంటంటే జస్ట్ పోస్ట్ మ్యాన్ పని, తీయడం ఇచ్చేయడం. I never question my wife because I trust her. విషయం ఏంటంటే తను నమ్ముతాను. సో తెచ్చింది ఇచ్చాను, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారంటే తను చెప్పింది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో సాయం చేశాం సార్కి, మనకు అడ్జస్ట్ చేశారు ప్రేమ సమాజం ల్యాండ్స్ విషయంలో దేంట్లో. సో ఈ 1 crore 60 lakhs ఇది బ్లాక్, మిగతా 1 crore తను ఏదో అడ్జస్ట్ చేసుకుంది. అది కూడా I will show the documents later. ఆ విల్లాకి చూపించిన డాక్యుమెంట్స్ అది కూడా చూపిస్తాను మీకు. సో 2.5 crores ఏదో సమ్ అడ్జస్ట్ చేశారు. యాక్చువల్లీ అది 4 crores ఏదో అన్నది తను. So I don't have much interest. So నేను విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు విజయవాడ వయా విజయవాడ వెళ్ళాలి. విజయవాడ ఆ టైంలో చేస్తాను, ఈవినింగ్ 8 o'clock ఆ టైంలో విల్లా కూడా చూపించారు నాకు. విల్లా కూడా చూపించారు. తనతో పాటు తిరిగే నిన్న ఏదో రామ్ ఏదో అంటుంది కదా, తన సబార్డినేట్ రామ్, తన సబార్డినేట్ రామ్ ఆ విల్లా కూడా చూపించారు నాకు. సో ఆ విల్లా కూడా చూశాను. చూసి అటు నుంచి అటే వైజాగ్ వెళ్ళిపోయాను బై కార్. సో ఇది సార్.